Welcome to Teja T V news.
పట్టణంలోని గురజాడ కేంద్ర గ్రంథాలయంలో ఆదివారం రాత్రి America Bowdoin College visiting research associated professor రచయిత్రి శ్రీపద్మ రచించిన గ్రామదేవత పుస్తక పరిచయ సభను విజయనగరం జిల్లా రచయితల సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు. చారిత్రక పరిణామం గల ఆంగ్ల పుస్తకాన్ని అరుణప్రసాద్ తెలుగు అనువాదం చేశారు. జిరసం అధ్యక్షులు జీవి శ్రీనివాస్ సమన్వయకర్తగా జరిగిన ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసిన న్యాయవాది ఎస్ఎస్ఎస్ఎస్ విఆర్ఎం రాజు మాట్లాడుతూ పుస్తకాలు చదవవలసిన ఆవశ్యకతను వివరించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన రచయిత్రి పద్మ గ్రామ దేవతల విశిష్టతల గురించి మాట్లాడుతూ గ్రామ దేవతలు వనప్రదాయిని చిహ్నాలని పేర్కొన్నారు. వివిధ రూపాల్లో వివిధ చిహ్నాలు ఉన్నప్పటికీ వేరువేరు మతాలు శాఖలలో పూజించబడుతున్నారని ఫలప్రదాయినులుగా దేవతలు ఆకృతులు తెలిపారు. కొన్ని ప్రాంతాల్లో అసహజ మరణాలు పొందిన మహిళలు దేవతలుగా మారిన వైనాలను తెలియజేశారు.
ఆమె విశ్వసృష్టికి మూలమైన అమ్మవారు అని అర్థమవుతోంది. ఈ కథ ప్రకారం అమ్మవారు తనకు నచ్చిన రూపాన్ని, అంటే కామరూపం ధరించే శక్తి కలిగి ఉందని కూడా తెలుస్తోంది. పాము పుట్ట, చెట్లు ఆమె ప్రసిద్ధ ఆవాసాలు కాగా, పక్షిగా, పాముగా, మెరుపుగా ఆమె రూపధారణ ఆమెకు భూమిపైన వాతావరణం పైన కల నియంత్రణను తెలియజేస్తుంది. ఏటా జరిగే జాతరల్లో భక్తులు అమ్మవారిని చెట్టు, పుట్ట ఇంకా అనేక రూపాల్లో కొలుస్తారు. ఇంతవరకు చర్చించిన ఫలప్రదాయిని చారిత్రక చిహ్నాలైన ఎద్దు శైవ చిహ్నాలు, ఏనుగులు శ్రీవత్స వైష్ణవ చిహ్నాలు మొదలైనవి ఆమె నుంచి వేరుపడి క్రమేణా వేరే శాఖలలో చేరిపోయాయి.
బహుమతిగా ఇవ్వండి, పుస్తకాలు చదవండి, పుస్తకాలు చదివించండి, పిల్లలతో చదివించండి. ఈరోజు సమాజంలో జరుగుతున్న నేరాలకి, ఘోరాలకి, రేపులకి, పెళ్ళైన సంవత్సరంలోని విడాకులకు రావడానికి, విడాకుల కోర్టుకు మెట్లు ఎక్కడానికి, ఈ మాయకి మర్మానికి అన్నింటికి మూల కారణం ఏంటంటే మంచి పుస్తకాలు పిల్లలు చదవట్లేదు. అది కొంచెం గుర్తుంచుకోండి పేరెంట్స్. అమ్మమ్మలు నాన్నమ్మలు కూడా మనం అయిపోయాము, నేనైతే తాతని అయిపోయాను. మనం తెలుసుకోవాలి, పిల్లలు కాదు ఇంక మనవరాలతో మనవలతో చదివించాలి. ఈ చదవకపోవడం వల్లే ఎవరి ఒకసారి నేను గవర్నమెంట్ క్లాసులు చెప్పడానికి వెళ్ళాను.
జీవమున్న దేవతా చిహ్నాలు మొక్కలు, తులసి చెట్లు, చెట్టు, పులి పులి, సింహం, ఏనుగు, దున్నపోతు, ఆవు, మేక వంటివి ఇప్పటికీ ఆమెకు మాత్రమే చెందిన రూపాలు. మానుష రూపానికి వస్తే గ్రామదేవత నుంచి ఎన్నో దేవతలు దేవుళ్ళ భార్యలుగా, బౌద్ధ జైన పరిచారకులుగా రూపాలు తీసుకోవడం కనిపిస్తుంది. ఈ లోపల గ్రామదేవత ఎన్నో కొండ దేవతలను, చనిపోయిన స్త్రీ దేవతలను తనలో కలుపుకుంది. ఇంతేకాక బౌద్ధ దేవతలు బ్రాహ్మణ దేవతలుగా మారిన వారి ప్రభావానికి కూడా కొన్ని సమయాల్లో గ్రామదేవత లోనైంది. దేవత యొక్క మత సంప్రదాయాల్లో వచ్చిన మార్పులను రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. మొదటి సందర్భంలో ఫలప్రదాయిని యొక్క అతి ప్రాచీనమైన రూపాన్ని వివిధ మత సంప్రదాయాలు తమలో కలుపుకొని ఆమెకు ప్రధాన భూమికనిచ్చాయి. రెండవ సందర్భంలో భిన్న మత సంప్రదాయాలు ఫలప్రదాయిని భిన్న రూపాలను, గాథలను, చిహ్నాలను తమకు అనుకూలంగా మార్చుకొని తమలో కలుపుకునే ప్రయత్నం చేశాయి. మొదటి సందర్భంలో దేవత ఆధ్యాత్మిక మార్గానికి సాయం చేయగా, రెండవ సందర్భంలో శివుడు, విష్ణువు, బోధిసత్వులు, తీర్థంకరులు మొదలైన వారి ప్రచారానికి దేవత ఆసరా ఇస్తూ భక్తుల లౌకిక అవసరాలు తీర్చే దైవమైంది. ఈ వివిధ మతాలతో సంబంధాల వలన ఆమె ఆరాధన ఏ విధంగా ప్రభావితమైందో ఒక ఉదాహరణ వచ్చింది. అది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మనం తెలంగాణ ప్రాంతంలో మావురాలమ్మ, మాహూరమ్మ అని కూడా అంటారు, లేదా ఎల్లమ్మగా పిలువబడే దేవత పురాణ గాథను చూద్దాం. అనగనగా ఒక గిరిరాజు. గిరిరాజుకు చాలా మంది కొడుకులు ఉన్నారు, కానీ కూతురు లేదు. కూతురు కోసం గిరిరాజు అతని భార్య పార్వతి ఎన్నో నోములు వ్రతాలు చేసి మొక్కులు మొక్కుకొని దేవతకు బిందెల కొద్దీ నీటితో అభిషేకాలు చేసి పత్రి పూలతో పూజలు చేశారు. వారి భక్తికి మెచ్చిన ఆది మహాశక్తి అతని రాజధాని భోగవతికి పక్షి రూపంలో వచ్చింది. ఆ నగర వైభవాన్ని చూసి మురిసిపోయిన ఆమె చిన్న చిన్న పురుగులుగా నగరమంతా వ్యాపించింది. ఇది గమనించిన కావలివారు, తోటమాలులు నేలంతా పురుగులు పట్టాయని రాజుగారికి విన్నవించారు. పరిస్థితిని సమీక్షించడానికి వెళ్ళిన రాజుగారికి ఆమె ఆకాశంలో మెరుపు తీగగాను, జమ్మి చెట్టు మీద ఆకులలో వ్రాలిన గద్దగాను దర్శనమిచ్చింది. రాజుగారి సైనికులు ఆ పక్షిని పట్టుకునేందుకు ప్రయత్నించగా ఆమె వెంటనే వెయ్యి తలల బంగారు నాగుగా మారి పన్నెండు కన్నాలున్న పుట్టలోకి మాయమైంది.
దీని అర్థం ఏమై ఉంటుందా అని రాజు ఆలోచిస్తూ ఉండగా అతని మంత్రులు సాక్షాత్తు అది మహాశక్తేనని, అతనికి కూతురు మా ఊరాలమ్మగా ఆమె జన్మించబోతుందని వివరించారు. ఇది వినటంతోనే పరమానంద భరితుడైన రాజు ధూప దీప నైవేద్యాలతో పుట్టలోని దేవతను కొలవగా ఆ పుట్ట అలా పెరిగి పెరిగి పెద్దదైంది.